హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ Rambabu Khammam properties. Thank you so much అండి. అందరూ కూడా సపోర్ట్ చేస్తున్నారు, మంచిగా ఆదరిస్తున్నారు. ఇలాగనే మన ఛానల్ని, రాంబాబు ఖమ్మం ప్రాపర్టీ ఛానల్ని సపోర్ట్ ఇవ్వండి. మీకోసం ఎప్పుడు కూడా ఖమ్మంలో తక్కువ ధరలో ఇన్వెస్ట్మెంట్ ప్లాట్స్ కోసం నేను మంచిగా మీకు అందుబాటు ధరలో తీసుకొస్తూ ఉంటాను. మీ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు చెప్తున్నాను. నా సబ్స్క్రైబర్స్కి, ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్కి, ఫ్రెండ్స్కి, మార్కెటింగ్ మిత్రులు ప్రతి ఒక్కళ్ళకి కూడా పేరు పేరున సంక్రాంతి శుభాకాంక్షలు. ఇప్పుడు మీరు చూస్తుంది Khammam to Suryapet greenfield highway ఫేస్లో ఒక డిటీసీపీ అప్రూవ్డ్ వెంచర్లో నేను కమర్షియల్ బిట్ తీసుకురావడం జరిగిందండి. వీడియో స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. చాలామంది కూడా అడుగుతున్నారండి, కమర్షియల్ బిట్ అడుగుతున్నారండి. సో ఎవరికైతే తల్లంపాడు దగ్గరలో మనకి మనకి కమర్షియల్ బిట్ రావడం జరిగింది. సో ఈ సూర్యాపేట హైవే ఇప్పుడు దేవరపల్లి హైవే ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత నుంచి ఇక మనకి రాబోయే రోజుల్లో పూర్తిగా ఓపెన్ అవుతుంది. సూర్యాపేట హైవే ఫుల్ రష్గా అవబోతుంది. సో ఎవరైతే కమర్షియల్ బిట్ కావాలని చూస్తున్నారో ఇప్పుడే తీసుకోండి. ఎందుకంటే ఇప్పటికీ ఆల్రెడీ గజం ఇరవై వే ఇరవై రెండు వేలు పద్దెనిమిది వేలు నడుస్తుంది తల్లంపాడు సరౌండింగ్ దగ్గరలో. దీనికి దగ్గరలో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా కమర్షియల్ బిట్. ఓకే, ఇప్పుడు డిటీసీపీ అప్రూవ్డ్ వెంచర్ ఇది. దీంట్లో మీకు కమర్షియల్ బిట్ తీసుకురావడం జరిగింది మెయిన్ సూర్యాపేట హైవేకి. సో ఎవరైతే ప్లానింగ్ ఉందో ఇప్పుడే ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే హైవే ఓపెన్ అయితే ఫుల్ రష్ అవుతుంది. సో ల్యాండ్ ధర పెరుగుతాయి, ల్యాండ్ ధర పెరిగితే అగ్రికల్చర్ ల్యాండ్ ధరలు పెరుగుతాయి, ల్యాండ్ ధరలు ఆటోమేటిక్గా డిటీసీపీ కూడా పెరుగుతుంది ఓపెన్ ప్లాట్స్. సో గమనించగలరు. ఇది వచ్చేసి మనకి ఐదు వందల ఇరవై గజాల బిట్ అండి. మీరు చూస్తుంది కమర్షియల్ బిట్టు తొంభై మూడు లక్షల అరవై వేలు వరకు అవుతుంది. ఇక్కడ మీరు తీసుకుంటే దగ్గరలో ఏమొస్తుందంటే ఖమ్మం అవుటర్ రింగ్ రోడ్ పొన్నికలకి అతి దగ్గరలో ఉంటుంది. సుడా పరిధిలో ఉన్న మా ఇది డిటీసీపీ అప్రూవ్డ్ ఇరవై నాలుగు గంటల రవాణా సౌకర్యం ఉంటుంది. ప్రభుత్వ ప్రభుత్వ జేఎన్టీ ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గరలో ఉంటుంది ఈ ప్లాటు. శ్రీ చైతన్య ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గరలో ఉంటుంది. వరంగల్ క్రాస్ రోడ్ నుండి కేవలం ఐదు నిమిషాల ప్రయాణ దూరంలో ఉంటుంది. ప్రభుత్వ నర్సింగ్ మెడికల్ కాలేజ్ దగ్గరలో ఉంటుందండి. వెంచర్ చుట్టూరు కూడా రోడ్లో ఉండటం ప్రత్యేకత. డిటీసీపీలో మీకు కూసుమంచి మండల హెడ్ క్వార్టర్ దగ్గరలో ఉంటుంది. పాలేరు పాలేరు రిజర్వాయర్ టూరిజం హబ్ దగ్గరలో ఉంటుంది. ప్రపోజ్డ్ IT hub దగ్గరలో కూడా దగ్గరలో ఉంటుంది. Hundred percent vastu propose D T C P RERA, అందమైన ఆర్చి ఇది వెంచరు. సో నలభై ముప్పై అడుగులు black top roads, open drainage system, పిల్లల పార్కు, కరెంటు స్ట్రీట్ లైట్స్ సదుపాయం, ప్రతి ప్లాట్కు మంచినీటి పైప్ లైన్, రోడ్లకు ఇరువైపులా avenue plantation, over head water tank. So plan చేసుకోండి. Commercial bit seventy percent bank loan ఉంటుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్ ఫోన్ చేయండి. మనకి కమర్షియల్ బిట్లు పొన్నికలకి దగ్గరలో కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే ఫోన్ చేయండి. ఎవరు లేట్ చేసుకోమాకండి, ఓకేనా? తక్కువ ధరలో ఉన్నప్పుడు ప్లాన్ చేసుకుని మీకు తక్కువ ధరలో కావాలన్న ప్లాట్స్ నన్ను సంప్రదించండి. మరో వీడియోతో మళ్ళీ మేము వస్తాం. Thank you so much.